Hi all, welcome to my YouTube channel Mothers Love and Mothers Recipe. వెల్లుల్లి వంకాయ ఉల్లి కారం ఎలా చేయాలి, దానికి ఏ పదార్థాలు కావాలో ఒకసారి చూద్దామా. వంకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కారం, పసుపు, వేరే మసాలా కారం, గరం మసాలా పొడి, పల్లీలు, జీరా, వెల్లుల్లి రెక్కలు, కరివేపాకు, సాల్ట్, ఆయిల్. వంకాయ వెల్లుల్లి కారం దాన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఈ వంకాయలు సెంటర్గా నాలుగు వైపులు చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. అలాగే మసాలా కోసం ఈ వెల్లుల్లి, జీరా, పల్లీలు, ఈ మసాలా, ఆనియన్స్ ఇవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వంకాయ వెల్లుల్లి కారం కోసం వంకాయలు కూడా అన్నీ కూడా ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మన వంకాయలు కట్ చేసేటప్పుడు చూసుకోవాలి, లోని పుప్పి ఏది లేకుండా చక్కగా చూసుకుని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయ నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఈ వంకాయ వెల్లుల్లి కారం కోసం ఏ వంకాయలు తీసుకున్నా పర్లేదు, కానీ లేతగా ఉండేవి చూసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం కోసం వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటాం, ఎందుకు వెల్లుల్లి కారం కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటాము. ఆనియన్ టేస్ట్ కోసం పల్లీలు, జీరా, పసుపు, కారం, ఉప్పు అనేసి అలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వంకాయలు ఎన్నో కర్రీస్ చేశాను, ఉల్లి వంకాయ, మసాలా వంకాయ అన్నీ చేశాను. కానీ వెల్లుల్లి కారం భలే టేస్ట్గా ఉంటుంది అనమాట. మా ఇంట్లో అందరికీ బాగా నచ్చేసింది ఈ కర్రీ, అందుకే మళ్ళీ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ వంకాయల్లో ఈ పేస్ట్ చక్కగా ఫిల్ చేయాలన్నమాట. ఈ విధంగా ప్రతి వంకాయ కూడా ఈ విధంగా ఫిల్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా ఈ పేస్ట్ ఫిల్ చేయాలి. చూసారు కదా, వంకాయలన్నీ కూడా ఈ విధంగా స్టఫ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి దానిలో కొద్దిగా వంకాయలు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందంట కరివేపాకు. ఈ స్టఫ్ చేసిన వంకాయలన్నీ కూడా దీనిలో వేసుకోవాలి. అలాగే ఈ మిగిలిన కొద్ది పేస్ట్ కూడా దీనిలో వేసుకోవాలి.
దీనిలో కొద్దిగా లైట్గా ఈ మిక్సీ పట్టిన వాటర్ కొద్దిగా వేసుకొని ఒక్కసారి కలుపుకొని చక్కగా మూత పెట్టుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట. ఒక్కసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ మనం స్టవ్ మీద అలా పెడితే చక్కగా వంకాయలన్నీ మెత్తబడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, 10 మినిట్స్ అయింది. వంకాయలు ఎంత చక్కగా మగ్గాయో. మరొక 10 మినిట్స్ అయ్యి వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా రోస్ట్ ఫ్రై అయిపోతే మరో 10 మినిట్స్ అయితే చాలు, ఇంకా వంకాయ కూర రెడీ అయినట్టు అనమాట. ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను పల్లీలు వేసాను కదా, ఆ ప్లేస్లో నువ్వులు వేసుకున్నా కోకోనట్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ కూర అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే అందరూ ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో ఫేవరెట్ డిష్ అనమాట ఇది. చూసారు కదా, vankaya vellulli karam ఈ విధంగా రెడీ చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. మంచి ఫేవరెట్ డిష్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.